తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరడం కోసం మరో పోరాటం చేయాలి. ప్రభుత్వ పథకాల ఎంపికలో ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వాలి. తెలంగాణ జనసమితి నాయకులు సోమశేఖర్. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పిన మాటల ప్రకారం నేడు తెలంగాణలో ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేరడం కోసం మరో పోరాటం చేయాలని తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ జనసమితి నాయకులు సోమశేఖర్ అన్నారు. సోమవారం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా తాండూరు పట్టణంలో గల జయశంకర్ సార్ విగ్రహం వద్ద తెలంగాణ విద్యావంతుల వేదిక తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో అమరవీరులను స్మరించుకుంటూ తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్కు పూలమాలలు వేసి నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యమకారులు మరియు తెలంగాణ జనసమితి నాయకులు సోమశేఖర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గత పాలకులు ప్రజా సంక్షేమాన్ని గాలికొదిలేసి కార్పొరేట్ శక్తుల ఆధీనంలోకి ప్రభుత్వాలు పనిచేశాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా గత ప్రభుత్వాలు ఇదే చేశాయని మండిపడ్డారు. తెలంగాణలో అపారమైన సహజ వనరులు, తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడాల్సిన స్థితి ఉన్నా కూడా కొంతమంది రాజకీయ నాయకులు ఉద్యమ ద్రోహుల చేతిలోకి తెలంగాణ సంపద వెళ్లిపోయిందన్నారు. ఆనాటి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పిన మాటలు ఇప్పుడు మనం గుర్తు చేసుకోవాలన్నారు. కేవలం తెలంగాణ భౌగోళికంగానే ఏర్పడుతుందని, తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ఉద్యమ ఆకాంక్ష నెరవేరడం కోసం మరో ఉద్యమం చేపట్టవలసి ఉంటుందని ఆయన ఆనాడు పిలుపు ఇచ్చారని గుర్తు చేశారు. నేను కూడా మనమందరం తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో అమరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని రావాలన్నారు. ఉద్యమకారుల ఆకాంక్ష కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేర్చాలని ప్రభుత్వంను డిమాండ్ చేశారు. ఆర్థికంగా నష్టపోయినా కూడా తెలంగాణ కోసం విలువైన సమయాన్ని, ప్రాణాలను సర్వస్వం కోల్పోయిన వారికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల్లో మొదటి ప్రాధాన్యత తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వాలన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అపారంగా నష్టపోయిన ప్రాంతం ఈ తాండూరన్నారు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. ప్రజాస్వామిక శక్తులన్నీ ఏకమై పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ విజయ్ కుమార్, ప్రాంత అధ్యక్షులు ఫరేద రామకృష్ణ, ఉద్యమకారులు రంగారావు, కమల్ అత్తర్, మంటేరం భద్రేశ్వర్, సిపిఎం నాయకులు శ్రీనివాస్, ఆర్టీసీ నాయకులు మరియు తెలంగాణ ఉద్యమకారులు గౌరీశంకర్, సందీప్, సంచు శ్రీనివాస్ చారి తదితరులున్నారు.
మరి దేశ స్వాతంత్రానికి రెండు వందల సంవత్సరాలు పట్టింది. తెలంగాణ మన రాష్ట్రం మనం తెచ్చుకోవడానికి అరవై ఏళ్ళు పట్టింది. దేశ స్వాతంత్రం తెచ్చుకున్నా ఇప్పుడున్న పరిస్థితులు అవే ఉన్నాయి. ఎందుకంటే ఎవడు అడిగితే వాని మీద ఈరోజు తీసుకుపోయి జైల్లో పెట్టే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఇక్కడున్న మూలవాసులు అరే ఇది నా సంపద, నా సంపద అంతా దేశ ప్రజలకు చెందాలని చెప్పేసి అక్కడ ఛత్తీస్గఢ్లో కానీ మిగతా చోట్ల కానీ మరి ఆదివాసులు, ఈ ఇక్కడున్న మూలవాసులు వాళ్ళు భారతదేశ మూలవాసులు ఎవరంటే ఆదివాసులు. మరి వారి పైన దమనకాండ ప్రభుత్వం దమనకాండ చేస్తున్నది. మరి పాకిస్తాన్ తీవ్రవాదుల మీద దమనకాండ చేయడానికి తయారు లేదు, కానీ ఇక్కడున్న మూలవాసుల పైన ఇక్కడున్న ప్రజల పైన యుద్ధం ప్రకటించి వాళ్ళని ఇష్టం వచ్చినట్లు పిట్టలు కాల్చిన కాల్స్తా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నాయి, ఏ ఏ వర్గాల కోసం పనిచేస్తా ఉన్నాయి అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అరవై ఏళ్ళ పాలనలో పదిహేను వందల మంది విద్యార్థులు అమరులైన తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మరి ఆ రాష్ట్ర ఫలాలు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సహజ వనరులు మరి ఎవరి పాలైనాయి, మరి అవన్నీ మరి కారకులు ఎవరు? మరి ఇప్పటికైనా అప్పుడు మరి తెలంగాణ చైతన్యవంతంతో ఉద్యమం నిర్మాణం చేస్తుంటే మరి ఆ చైతన్యాన్ని ఎక్కడిదక్కడ మరి పేపర్ ఏరుకుంటూ వాళ్ళు జేఏసీలు ఏర్పాటు చేసుకున్నారు. మరి ఆ చైతన్యం ఎక్కడ పోయింది? అన్ని రంగాల్లో జేఏసీలు ఏర్పాటు చేసుకుని ఆ రోజు తెలంగాణ ఉద్యమం మరి ఉవ్వెత్తున ఒరిగింది. మరి అదే ఉద్యమాన్ని మరి చైతన్య మరి అభివృద్ధిలో ఎందుకు భాగస్వాములు కాకుండా అయిండ్రు అనేది మనం ఒకసారి ఆత్మవిశ్వాసం చేసుకోవాల్సింది. పాలకులు మాత్రమే వాటిని మీద కుట్రలు చేసి మన చైతన్యాన్ని నీరు గార్చిండ్రు. దయచేసి బుద్ధిజీవులారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మరి ఈ కుట్రను మనం ఛేదించాల్సిన అవసరం ఉన్నది. ఈ ఏ ప్రభుత్వం వచ్చినా మన హక్కుల కోసం మనం ఆ రోజు తెలంగాణ కోసం ఏ విధంగా కొట్లాడినామో ఈ రోజు విధంగా అంతే సమైక్యంగా మనం అందరం ఐక్యమత్యంతో ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరి ఈ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మనం తెచ్చుకున్నాం, నిజానికి మరి అప్పులతో ఈరోజు రాష్ట్రానికి ఇచ్చిర్రు. మరి ఏదో మనం చాలా ఆశించినాం. అప్పుడు అప్పుడు పది పది గంటల కిందట మనం చాలా వనరులు మన ఈ ప్రాంతాల్లో అందరికీ అవకాశాలు వస్తాయని చెప్పుకున్నాం. కానీ మరి ఈ రోజు కొంతమందికి మాత్రమే, వాళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రమే ఈరోజు ఈ ఆర్థిక ప్రయోజనాలు కానివ్వండి, వనరులు కానివ్వండి, వాళ్ళకే జరిగినాయి తప్పిస్తే తెలంగాణ ప్రజలకు ఎలాంటివి జరగలేదు. మరి డెబ్బై ఏళ్ల పరిస్థితుల్లో మరి ఈ రోజు డెబ్బై తొమ్మిది ఏళ్ల పరిస్థితుల్లో భారతదేశంలో పరిస్థితి అదే ఉంది. మరి ఇంకా నిరుద్యోగ సమస్య, దరిద్రము, ఆకలి చావులు ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వీటి కారకులు ఎవరు, ఈ కారణాలు ఏమనేది తెలియజేయాల్సిన బాధ్యత బుద్ధిజీవులు ఉన్నారని చెప్పేసి బుద్ధిజీవుల బాధ్యత ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పాత్ర వహించిండ్రు ఈ రోజు విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, యాసిన్ సార్ వాళ్ళంతా మరి ఆ రోజు తెలంగాణ విద్యార్థులు ఏదైతే తెలంగాణ లెక్చర్ ఫోరం పేరు మీద ప్రజలందరినీ చైతన్యం చేసిన బాధ్యతలు వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఏమాత్రము మీరు కలిసి రాకపోతే, ప్రజల్ని మనం చైతన్యం చేయకపోతే మనం ద్రోహంగా మిగిలిపోతామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఖచ్చితంగా హెచ్చరికనే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం విధంగా ఆ విధంగా మనము ప్రజల్ని చైతన్యం చేయకపోతే మనం నిజంగా ఈ ప్రాంతానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, రేపు జరగబోయే ప్రభుత్వానికి మనం ఏ విధమైన సూచనలు ఇవ్వాలి. ఏ విధమైన మన వనరులు ఏ విధంగా మనం కాపాడుకోవాలి, రేపు ప్రభుత్వం వస్తే ఇక్కడ ఉన్న ప్రాంతానికి ఏ విధంగా ఇది చేయాలని చెప్పేసి మీరు అందరూ సలహా ఇచ్చుకుంటూ ఉద్యమానికి ఉవ్వెత్తున చేయడానికి మీరు అందరూ పూనుకోవాలని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.